వాళ్ళు డొనేషన్ వెంకటరమణ ట్రస్ట్ వాళ్ళు. ఆటోలో జాన్సన్ అండ్ జాన్సన్ వాళ్ళు ఇచ్చారు.
ఫైవ్ ఇచ్చారు. మళ్ళా పుట్టిన తర్వాత ఇద్దాం సార్. మొన్న ఇచ్చారా ఫైవ్?
క్యాన్సర్ హాస్పిటల్లో ఆపరేషన్ థియేటర్ సెకండ్ థియేటర్లో ఉన్నాం. మనకు సెకండ్ మాడ్యులర్ థియేటర్. ఇది కూడా మనకి రెగ్యులర్గా ఆంకాలజీ సర్జరీ చేయడానికి మన ఆంకాలజీ సర్జికల్ టీమ్ జాహ్నవి గారు, వెంకటరెడ్డి గారు ఇద్దరు చేస్తుంటారు. అప్పుడప్పుడు నేను కూడా వస్తుంటాను చూస్తానికి. సో ఇక్కడ అయితే మాత్రం మనకి ఓటీ టేబుల్ ఒకటి పాడైపోయి ఉండటంతో మనం ఎలానా ఎలానా అనుకున్నప్పుడు మనకు ఒక దాతగా మీసాల రమణ గారు మీసాల రమణ గారు మనకి కనబడ్డారు.
నిజాలు చూస్తారు.
ఆయన సుశ్రుత అసోసియేట్స్ అని ఒక సంస్థ కూడా ఉంది. ఆ సంస్థ ద్వారా వాళ్ళు ఏపీఎంఎడిస్ ద్వారా చాలా వరకు మనకి చాలా హాస్పిటల్కి కూడా ఎక్విప్మెంట్ సప్లై చేస్తున్నారు. వాళ్ళు దయతలిచి మీకు మేము ఒక టేబుల్ పంపిస్తామండి, ఒక one lakh worth of table డొనేషన్గా ఇస్తామని మనకు చెప్పి ఒక వన్ ల్యాక్ వర్త్ ఆఫ్ మంచి టేబుల్, ఆపరేషన్ టేబుల్ ఇచ్చారండి. మాన్యువల్ ఆపరేషనే, బట్ మంచి ఫంక్షనింగ్ ఉంది. ఇబ్బంది లేకుండా చేయడం కోసం మనకు నాట్కో క్యాన్సర్ హాస్పిటల్లో సెకండ్ థియేటర్లో ఇప్పుడు వాళ్ళ ఇన్స్టాలేషన్ జరిగింది. సో మీసాల రమణ గారికి వాళ్ళ అసోసియేట్స్ సుశ్రుత అసోసియేట్స్కి మరొకసారి చేతులెత్తి నమస్కరిస్తున్నాం. వాళ్ళు చేసిన మేలైతే మరవలేంది. సో ఇలాంటి దాతలు చాలామంది ముందుకు వస్తున్నారు. ముందుకు వచ్చి ఈ హాస్పిటల్ అభివృద్ధిలో వాళ్ళు కూడా మేము కూడా భాగస్వామ్యం అవుతామని వాళ్ళు కూడా ఒక అడుగు ముందుకు వేసి వాళ్ళు కూడా వాళ్ళ దాతృత్వాన్ని ప్రదర్శించినప్పుడు వాళ్ళకి మనం రుణపడాల్సిన ఉండాల్సిన అవసరం ఉంది. ఈ హాస్పిటల్లో చాలామంది ఆపరేషన్లు జరుగుతున్నాయి. చాలా క్యాన్సర్ ఆపరేషన్లు జరుగుతున్నప్పుడు రెండు థియేటర్లు కూడా సైమంటేనియస్గా రన్ అవ్వాలని ఇద్దరు సర్జన్స్ ఉన్నప్పుడు అవసరంగా కాబట్టి ఇక్కడ ఆపరేషన్ టేబుల్ లేక కొన్ని కొన్ని కేసులు పోస్ట్ పోన్ చేయడం కూడా గతంలో మనకు జరిగింది. అలాంటి ఇబ్బందులు లేకుండా ఉండటం కోసం ఇమీడియట్గా ఒక మంచి ఆపరేషన్ జరుగుతున్నది. మంచిగా ఉన్న టేబుల్ అయితే మాత్రం
జానీ మేడం, జానీ మేడం
ఎంతో మంచి టేబుల్ ఇవ్వడానికి కూడా మనం సిద్ధపడి ఉన్నాం. అది కూడా దానికి కూడా ప్లాన్ చేద్దాం. అసలు ఏం జరుగుతుందో కూడా తెలియదు. ఇక్కడ అట్లా చేయట్లేదు. మిమ్మల్ని పిలుస్తారు, చెప్తారు, పేషెంట్ ప్రోగ్నోసిస్ చెప్తారు, ప్రమాదం ఎంత ఉంది అని చెప్తారు, ఎంతవరకు మనం చేయగలమని చెప్తారు, ఏమేం కావాలో చెప్తారు. ఇక్కడ మందులన్నీ ఉన్నాయి, వైద్యం జరుగుతుంది, ల్యాబొరేటరీ కూడా ఇక్కడ జరుగుతుంది. తొందరపడి బయటికి కూడా రాసివ్వరు. ఒక్కొక్కసారి చిన్న చిన్న డాక్టర్లు కానీ ఎవరైనా రాసిచ్చినా కూడా మీ దగ్గర లేకపోతే మా దగ్గర తెలియచేయండి. ఇక్కడ ప్రొవైడ్ చేయడానికి మేము ప్రయత్నిస్తాం. ఖరీదైన వైద్యం చేస్తున్నాం, ఖరీదైన మందులు వాళ్ళ గవర్నమెంట్ అందుబాటులో తీసుకొచ్చింది. అర్థం కదా? సో గవర్నమెంట్ మీకోసం అంత నిలబడ్డప్పుడు మీరు గవర్నమెంట్కి కూడా సహకరించండి. మీకు కావాల్సిన ప్రొవిజన్ ఇవ్వడానికి ఇక్కడ అరుగు వేపిస్తానికి మేము రెడీగా ఉన్నాం. నువ్వు మాకు స్పెషల్ ఏం కాదు, ఏదో పని చేస్తున్నామని స్పెషల్ అనుకుంటున్నాం కానీ ఈ పనికి కాదు. పడుతున్నారు, డాక్టర్లను బెదిరిస్తున్నారు, డాక్టర్లు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇవాళ డాక్టర్లు వైద్యం చేయడానికి ముందుకు రాకపోతే మనం ఎక్కడికి వెళ్ళాలి?
మనం ఎక్కడికి వెళ్ళాలి? ఏ హాస్పిటల్కి వెళ్ళగలం? ప్రైవేట్ హాస్పిటల్ దగ్గర కూడా రానియరు. ప్రైవేట్ హాస్పిటల్లో హాస్పిటల్ లోపలికే ఎంటర్ కానిరు, ఐసీయూలోకి అసలు జీరో, అసలు ఏం జరుగుతుందో కూడా తెలియదు. ఇక్కడ అట్లా చేయట్లేదు. మిమ్మల్ని పిలుస్తారు, చెప్తారు, పేషెంట్ ప్రోగ్నోసిస్ చెప్తారు, ప్రమాదం ఎంత ఉంది అని చెప్తారు, ఎంతవరకు మనం చేయగలమని చెప్తారు, ఏమేం కావాలో చెప్తారు. ఇక్కడ మందులన్నీ ఉన్నాయి, వైద్యం జరుగుతుంది, ల్యాబొరేటరీ కూడా ఇక్కడ జరుగుతుంది. తొందరపడి బయటికి కూడా రాసివ్వరు. ఒక్కొక్కసారి చిన్న చిన్న డాక్టర్లు కానీ ఎవరైనా రాసిచ్చినా కూడా మీ దగ్గర లేకపోతే మా దగ్గర తెలియచేయండి. ఇక్కడ ప్రొవైడ్ చేయడానికి మేము ప్రయత్నిస్తాం. ఖరీదైన వైద్యం చేస్తున్నాం, ఖరీదైన మందులు వాళ్ళ గవర్నమెంట్ అందుబాటులో తీసుకొచ్చింది, అర్థం కదా? సో గవర్నమెంట్ మీకోసం అంత నిలబడ్డప్పుడు మీరు గవర్నమెంట్కి కూడా సహకరించండి. మీకు కావాల్సిన ప్రొవిజన్ ఇవ్వడానికి ఇక్కడ అరుగు వేపిస్తానికి మేము రెడీగా ఉన్నాం, ఇవాళ చేస్తాం. మమ్మల్ని బయటికి పంపించారని ఫీల్ కావద్దు. బయటికి పంపించడం కాదు, ఎవరైతే ఉండాలో వాళ్ళే ఉండాలి, వాళ్ళు కూడా శుభ్రంగా ఉంచాలి.
వేయించు బెడ్ సైడ్ మొత్తం అవి కూడా బెడ్ సైడ్ వేయించు రూమ్లో బెడ్
దయచేసి బయట కూడా దండ పెడతాం, మాకు అడ్డంగా ఉన్నాయి కాళ్ళకు పడి రోజు
లేదు లేదు సార్, ఇప్పుడు. బెడ్ సైడ్
స్టూల్స్ బెడ్ సైడ్ వేయించండి.
X-ray machine ఇది not working వేసండి.
Not working రాసారండి.
ఏంటి ఇంత శుభ్రత లేకుండా అశుభ్రంగా పెట్టుకుని కూర్చుంటాం?
వాషింగ్ ఉంటే మనం క్లీన్ చేసుకోమా?